78 ఏళ్ళుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, 75 ఏళ్ళుగా రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి కూడా చాలా పాలకులు వాగ్దానాలు చేస్తూ వచ్చారు. కానీ ఆ వాగ్దానాలన్నీ అమలుకు నోచుకోకపోవడం వల్ల దళితుల యొక్క జీవితాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఈరోజు కొత్తగా కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 ఏళ్ల కాలంలో వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఈరోజు కూడా ఆర్ఎస్ఎస్ ఎజెండాను బీజేపీ అమలు చేస్తుంది. ఆర్ఎస్ఎస్ ఎజెండాలో అంతర్భాగంగానే ఇటీవల ఆర్ఎస్ఎస్ జాతీయ కార్యదర్శిగా ఉన్నటువంటి దత్తాత్రేయ హొసబలే ఆయన ఏం చెప్పాడంటే, రాజ్యాంగంలో సెక్యులర్ సోషలిజం పదాలు అనేటువంటి ఉండటానికి వీల్లేదు, అది రాజ్యాంగ తొలి ప్రతి స్టార్ట్ అయినటువంటి రోజులలో అవి లేవు కాబట్టి వాటిని తొలగించాలనేటువంటి చర్చను ఆయన ప్రారంభించారు. కానీ వాస్తవాలు ఏమిటంటే 1976లో ఎస్ఆర్ బొమ్మాయి కేసు ఎమర్జెన్సీ తర్వాత వచ్చినటువంటి ఆ కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది. భారత రాజ్యాంగం అనేటువంటిది మనుస్మృతి అనేటువంటి నిచ్చెన మెట్ల అంతరాల ఆ యొక్క సిద్ధాంతానికి ప్రత్యామ్నాయంగానే భారత రాజ్యాంగం ఉంది, సమానత్వాన్ని కోరుతున్నది. భారత రాజ్యాంగంలో సంఘం పెట్టుకునే హక్కుని, భారత రాజ్యాంగంలో సమిష్టిగా ఉండేటువంటి యూనియన్ పెట్టుకునేటువంటి హక్కునే కాదు, సమ్మె చేసే హక్కును, పోరాడే హక్కును, ఆత్మగౌరవంతో సెల్ఫ్ రెస్పెక్ట్గా బ్రతకాలని చెప్పేటువంటి ఆర్టికల్ 21 లాంటి అనేక హక్కులు ఉన్నాయి. అట్లాగే సెక్యులరిజానికి సంబంధించినటువంటి అనేక హక్కులు ఉన్నాయి. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 చాలా స్పష్టంగా మతం అనేది వ్యక్తిగత విశ్వాసం, దాన్ని రాజకీయాల్లోకి తేకూడదు, అడ్మినిస్ట్రేషన్లోకి తేకూడదని చెప్పిన తర్వాత కూడా ఈరోజు రాజ్యాంగానికి సెక్యులరిజం, సోషలిజం పనికిరాదు అనేటువంటి పద్ధతులలో ఆర్ఎస్ఎస్ అధినేత మాట్లాడినటువంటి విషయాన్ని మనం చూసాం. అందుకని ఇవి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశాలు, కేవలం హొసబలే మాటలే కాదు. ఎందుకంటే రాజ్యాంగం ఏర్పడిన తొలినాళ్ళలో ఈ రాజ్యాంగం ఈ దేశానికి అంబేద్కర్ అంటరానోడు రాశాడు కాబట్టి ఇది దేశానికి రాజ్యాంగం పనికిరాదని ప్రకటించినటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంత భూమికలోకి వెళ్ళి ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అందుకని దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజ్యాంగంలో సోషలిజం, సెక్యులరిజం అనేటువంటిది రాజ్యాంగం యొక్క మూల స్తంభాలు లాంటిది తప్ప మరొకటి కాదని తెలియజేస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని నీరుగార్చడానికి బీజేపీ సర్కారు కుట్ర చేస్తున్నది. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేయడం ద్వారా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేవు కాబట్టి సామాజిక న్యాయం దక్కేటువంటి అవకాశమే లేకుండా పోయింది. అందుకని kvps డిమాండ్ ఏమిటి అంటే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించండి. ఇవాళ 10% గవర్నమెంట్ సెక్టార్ ఉంటే 90% ప్రైవేట్ సెక్టార్ ఎగబాకింది. దాంట్లో రిజర్వేషన్ లేనప్పుడు, అత్యధికులకు ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్ లేనప్పుడు వీళ్ళ అభ్యున్నతి ఎలా సాధ్యమవుతుంది అనేటువంటిది మేము కోరుతున్నాం. అందుకే ప్రభుత్వ రంగ పరిరక్షణ కోసం ఈ రాజ్యాంగాన్ని బీజేపీ మనువాద శక్తుల నుంచి కాపాడుకోవడానికి, ప్రభుత్వ రంగాన్ని నిలబెట్టడానికి, రిజర్వేషన్లు కాపాడుకోవడానికి, దళితులకి భూమి హక్కు, రిజర్వేషన్లు, ఇట్లాంటి ప్రైవేట్ రంగం రిజర్వేషన్ ఇట్లాంటి అంశాలపైన ఉద్యమాలు చేపట్టేందుకోసం ఈ క్లాసులు దోహదం చేస్తుంది. అలాగే రేవంత్ రెడ్డి సర్కారుగా చాలా వాగ్దానాలు చేశారు. అందులో దళితులకి వాళ్ళు 10 లక్షలు ఇచ్చారు టీఆర్ఎస్ వాళ్ళు, మేము 12 లక్షలు ఇస్తాం. అంబేద్కర్ అభయహస్తం అని చెప్పారు, వాళ్ళు దళిత బంధు పెట్టారు, మేము అంబేద్కర్ అభయహస్తం. కానీ ఇప్పటి వరకు దాని మార్గదర్శకాలు లేవు. చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ప్రకటించారు రేవంత్ రెడ్డి గారు. ఒక్క పదం కూడా దాంట్లో ఇప్పటికీ అమలుకు నోచుకోవట్లేదు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని నీరుగార్చబడుతున్నది ఈ రాష్ట్రంలో. ఎస్సీ ఎస్టీ కమిషన్ సక్రమంగా అమలుకు నోచుకున్నటువంటి పరిస్థితి లేదు. SC ST atrocity prevention act అనేటువంటిది కూడా ఈ రాష్ట్రంలో అమలు జరగట్లేదు. ఇట్లాంటి అనేక విషయాల స్థాయిని దృష్టిలో పెట్టుకుని దళితులు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలపైన ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో దళితుల యొక్క స్థాయికి, క్షేత్రస్థాయికి దిగి కృషి చేసేటువంటి ప్రక్రియకు kvps ఉద్యమిస్తుందని చెప్పేసి.